శ్రీకృష్ణుడు 5252 సంవత్సరాల కిందట జన్మించాడట. ఆయన పుట్టిన తేదీ క్రీస్తు పూర్వం 18వ తేదీ 7వ నెల 3228వ సంవత్సరంలో శ్రావణ మాసం అష్టమి తిథి రోహిణి నక్షత్రం బుధవారం రాత్రి 12 గంటలకు జన్మించాడని మన పురాణాల్లో చెబుతున్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు 125 సంవత్సరాలట. శ్రీకృష్ణుడు క్రీస్తు పూర్వం 18వ తేదీ 2వ నెల 3102వ తేదీ సంవత్సరంలో చనిపోయాడు. శ్రీకృష్ణుడు 89వ ఏట కురుక్షేత్ర యుద్ధం జరగ్గా తరువాత 36 ఏళ్లకు ఆయన చనిపోయాడు. శ్రీకృష్ణుణ్ణి మధురలో కన్నయ్య అని, ఒడిశాలో జగన్నాథ్ అని, మహారాష్ట్రలో విఠల, రాజస్థాన్లో శ్రీనాథుడు అని, గుజరాత్లో ద్వారకాధీశుడు, కర్ణాటకలో కృష్ణ అని పిలుస్తారు. కృష్ణుడికి జన్మనిచ్చిన తల్లి దేవకి, పెంచిన తల్లి యశోద, పెంచిన తండ్రి నందుడు, సోదరుడు బలరాముడు, సోదరి సుభద్ర. జన్మస్థలం మధుర. జై శ్రీకృష్ణ.